ఇదిగోండి, ఇదైతే అయిపోయింది. నేనైతే కిందకి దింపేస్తున్నాను.
దీనికి
ఇది ఒక్కటేనండి, కొంచెం పని ఇలా ఉంటుంది.
పెద్ద బ్రహ్మాండమైనది. మనం జిల్లేడు చేయడం అనేది పిండి ఉడకబెట్టుకోవడంలోనే ఉంటుంది. ఉడకబెట్టుకుని చేసేసుకుంటే చక్కగా అయిపోతుంది. ఇది ఆవిరి మీద పెట్టాలండి మళ్ళీ ఇవన్నీ. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుని మీరు ఉండలు చేసేసుకోవచ్చు.
ఇదంతా చూసారు, ఇదిగో ఇలా పగులుతుంది చూడండి. ఇట్లా భలే రుచిగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట.
హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. వినాయక చవితి కోసం రెండు రకాల మనం ప్రసాదాలు చేసుకుందాము. ఈ కొబ్బరితోటి ఒకటి చేసుకుందాము, అలాగే కొబ్బరి లేకుండా ఒకటి చేసుకుందాము. ఈ కొబ్బరిని శుభ్రంగా <coughs> సారీ ఇలా ముక్కల కింద చేసేసుకోండి. ముక్కలు కాకపోయినా ఒక చిప్పలా ఉందనుకోండి, దాన్ని శుభ్రంగా కోరేసుకోండి. కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదా, తురిమేసుకుని పెట్టుకోండి. మీకు ఇలాగ పైన స్కిన్ తీసుకునే వాళ్ళు ఇలా తీసేసుకోండి. తీసేసుకుని వేసుకోండి. నేనైతే ఇలా తీసుకోకుండానే చేసుకుంటాను. ఇట్లానే ఉంచేసుకుని మిక్సీలో వేసుకుని కొంచెం మనకి మిక్సీలో వేసుకుంటే కొబ్బరి కూర వస్తుంది కదా, ఆ కొబ్బరి కూరని చేసుకుని చూపిస్తాను మీకు. ఇదిగోండి, నేను మిక్సీలో వేసేసుకుని ఈ కప్పుతో వేసుకుని పెట్టుకున్నాను. మనం ఇప్పుడు బెల్లం వేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పి ఈ కప్పుతోటి కప్పుడు వేసుకున్నాను. ఇదంతా మనం ఇప్పుడు ఒక దీంట్లో వేసేసుకుందాం. కొబ్బరి లస్కూర చేయాలండి దీంతో. ఇప్పుడు బెల్లం కూడా తీసుకుందాం. ఈ కొబ్బరి మిక్సీలో వేసేటప్పుడే మీరు ఒక ఇలా ఒకటో రెండో ఇలాచీలు కూడా వేసేసుకుని మిక్సీలో వేసుకోండి. నేనైతే ఇలాచీ వేయలేదు, నేను చెప్పాను కదా మీకు, ఇంకా వేయలేదు అంటే నేను ఇంక వాడకూడదు అనమాట అవి. అందుకని కొన్ని రోజులు వాడకూడదు కాబట్టి నేను వేయట్లేదు, మీరైతే వేసుకోండి. నేనైతే నెయ్యి కూడా వాడడానికి లేదు, అందుకని నెయ్యి లేకుండానే చేస్తున్నానండి. ఇదిగో చూసారా, కప్పు ముప్పావు కప్పు తీసుకోండి. మనం కప్పు కొబ్బరి తీసుకున్నాం కదా, ఎక్కువ తినేవాళ్ళు కప్పు వేసేసుకోండి, కొంచెం తగ్గించి తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది.
తీపి
ఇప్పుడు దీన్ని మనం స్టవ్ స్టవ్ వెలిగించుకుని దీని మీద పెట్టుకుని ఇలా వేస్తే చక్కగా నీళ్ళకి కరిగిపోతుందండి. బెల్లం అంతా కరిగి మనకి ఉండ ఉండలాగా అవ్వాలన్నమాట. అప్పటి వరకు మనం ఇలా పాకం తెప్పించుకోవాలి. మంట అయితే సిమ్లో పెట్టుకోండి, అంటే మీడియంలో పెట్టుకోండి, మరి హైలో పెట్టద్దు, మరి లోలో పెట్టుకోండి. మాడిపోకుండా ఇంక ఇలా తిప్పుకుంటూ ఉండడమే. చూసారా, కొంచెం కరిగినట్టు అయ్యింది. బెల్లం అంతా కరిగిపోవాలి. ఇలాగా మనకి ఉండలాగా వచ్చేస్తుంది, అది మీకు అర్థమవుతుంది. ఇంకోటి పక్కన అయితే పులగం అవుతుంది. రోజు అయితే పులగం అయితే కంపల్సరీ చేస్తున్నాము.
ఇదిగోండి, ఇదైతే అయిపోయింది. నేనైతే కిందకి దింపేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, కింద దింపేద్దాం. ఇదైతే చల్లగా అవ్వాలన్నమాట. తొందరగా చల్లారుతుందని పెద్ద దాంట్లో వేసేసాను తీసి. అయితే ఈ కప్పుతో కప్పుడు నీళ్లు పోసుకుందాం.
అయితే మనం
దీంట్లో పర్లేదండి, ఎలాగైనా మనం చేసుకునేదే కాబట్టి కొబ్బరి అవి ఉన్నా కూడా ఏం పర్వాలేదు. ఇట్లా స్టవ్ మీద పెడదాం, ఇది బాగా తెల్లాలి. దీనికోసం బియ్యపిండి కావాలండి. ఇదిగోండి, దీంట్లో మనకి పైపోతికి తీగ ఉండాలి కాబట్టి ఒక స్పూన్ బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు సాల్ట్ ఇలా వేసుకుని మరిగించిన తర్వాత మనం ఈ కప్పుతో మనం నీళ్ళు పోసాం కాబట్టి ఈ కప్పుడే బియ్యపిండి కావాలన్నమాట. బియ్యపిండి తీసుకుంటాను. ఇది మరిగే లోపల చూడండి నీళ్ళు తెల్లుతున్నాయి కదా, పక్కకు పెట్టుకుంటా. ఇదిగోండి బియ్యపిండి. ఈ మరిగే మరిగే నీళ్ళల్లో బెల్లం కరిగిపోయింది. ఇది వేసేద్దాం. ఇదిగోండి కలిసిపోయింది కదా. కలిసిన తర్వాత దీన్ని ఇంకా మూత పెట్టేద్దామండి. స్టవ్ మీద మూత పెట్టేసి ఇలా రెండు నిమిషాలు మగ్గిన తర్వాత నేను స్టవ్ ఆపేసుకున్నాను. ఇలా కింద పెట్టేసుకుని మూత పెట్టేస్తే ఆ వేడికి మగ్గుతుంది అనమాట. కాసేపు అలా వదిలేయాలి. అయితే చల్లగా అయిపోయింది కదా, దీన్ని చూసారా ఇలా ఇలాగ చేసుకోవాలన్నమాట. ఈ రెండు ఇది చల్లగా అవుతుంది, ఇది కూడా చల్లగా, ఇది కూడా చల్లగా అయిపోతూ ఉంటుంది. చల్లగా అయిన తర్వాత బాగా పిసకాలండి, చేతితోటి ఉండలు లేకుండా పిసుకోవాలి. మీకు ఈ లోపు ఇంకొకటి ఉండ్రాలు కూడా చేయడం చూపించేస్తాను, సింపుల్గా చూపిస్తాను నేను, చాలా ఈజీగా చేసుకోవచ్చు.
సింపుల్.
ఒక గిన్నె తీసుకోండి, నీళ్ళు వంపేస్తున్నాను ఉండండి, కొంచెం నీళ్ళు వాటర్ తీసేసాను. ఇప్పుడు మనం నీళ్లు తీసుకుందాం. ఇందులోకి ఒకటి చూసారా, రెండు గ్లాసు రెండు రెండు కప్పులు, ఇంకా కొంచెం పోస్తాను నేను. ఇదిగోండి రెండున్నర కప్పులు. ఇది మనం ఏం చేద్దామంటే స్టవ్ మీద పెడదాం. ఇప్పుడు మనం ఒక కప్పు, సేమ్ కప్పు చూడండి, ఒక కప్పు ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు, బాగా గట్టిగా మాకు బాగా బిరుసుగా ఉండాలనుకుంటే రెండు కప్పులు పోసుకోండి. కొంచెం మెత్తగా ఉండవ్వాలి అనుకునే వాళ్ళు కొంచెం రెండున్నర పోసుకోవాలన్నమాట. అలాగే శనగపప్పు కూడా కడిగేసుకుని పెట్టుకున్నాను. కొంతసేపు నానబెట్టుకుంటే బెటర్. కొంతసేపు మీకు టైం ఉంటే కనుక ఒక పది నిమిషాలు నానబెట్టేసుకుంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. లేదు అనుకుంటే ఈ స్టవ్ మీద మనం ఇలా పెట్టాం కదండి, ఇది కూడా దీంట్లో వేసేద్దాం, ఉడికిపోతుంది. నీళ్లు మరగాలి.
శనగపప్పు వేసేసాను. మీకు బాగా గుర్తుపెట్టుకోండి, ఒకటికి మనం ఉప్పుడు పిండి చేసుకున్నామంటే ఒకటికి రెండు కరెక్ట్గా సరిపోతాయి. మీరు తీసుకునే రవ్వను బట్టి, పాత రవ్వ అదే కొత్త రవ్వ అనేది ఉంటుంది. బియ్యం ఉంటుంది కదండి, బియ్యపు రవ్వే కదా ఇది. కొత్త బియ్యం పాత బియ్యం ఉంటుంది. కొత్త బియ్యానికి తక్కువ పడుతుంది, పాత బియ్యానికి కాస్త నీళ్ళు ఎక్కువ పడతాయి అనమాట. నేను ఎప్పుడు వాడేది లలితా బ్రాండ్ రవ్వ వాడతాను. దానికి రెండున్నర పోసాను అనమాట దీంట్లో నేను. కొంచెం ఇది ఇది ఉడుకుతుంది కదా, ఇది ఉడికేటప్పటికి మనకి సరిపోతుంది అనమాట. కరెక్ట్గా మనకి ఉండ మెత్తగా అవుతుంది. అయితే ఇప్పుడు మనం దీంట్లో సరిపడా ఈ రవ్వకి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందామండి. ఈ నీళ్ళకి సరిపడా ఉప్పు వేసుకుందాం. బాగా మరిగిన తర్వాత చూపిస్తాను. చూడండి, నీళ్ళు అయితే తెల్లుతున్నాయి చూసారా. ఇప్పుడు నేను కొంచెం జీలకర్ర వేస్తాను. జీలకర్ర ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇదిగోండి రవ్వ ఇందులో వేసేసుకోండి. వేసి ఇలా కలిపేసుకోండి. కలిపేసుకుని దీన్ని పక్కన పెడదాం. ఇదిగోండి, కుక్కర్లో నీళ్ళు పోసుకుని పెట్టుకొని మనం ఏం చేయాలంటే ఈ కుక్కర్ ఈ గిన్నెని ఇందులో పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్, రైస్ లాగే త్రీ విజిల్స్ వచ్చేస్తే ఆపేద్దాము. ఆపిన తర్వాత అప్పుడు చూపిస్తాను మీకు. చక్కగా కింద అడుగంటుకోకుండా మాడిపోకుండా చక్కగా వస్తుంది అనమాట. విడిగా వండితే మాడిపోతుంది, కొంచెం కింద అంతా పెచ్చులా కట్టేస్తుంది అనమాట. ఇలా అయితే అలా చక్కగా వచ్చేస్తుంది. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాము. చాలా వేడి వేడిగా ఉంది. ప్లేట్లో తీసేద్దాం అన్నమాట. ఇలా కొంచెం నీళ్ళు చల్లుకుంటూ, నీళ్ళు చుక్కలు చల్లుకుంటూ ఉండలు లేకుండా పిసికేసుకోవాలి. సాఫ్ట్గా వచ్చేస్తుంది. మొత్తం ముద్దలా చేసుకుని పెట్టుకోవాలన్నమాట.
దీనికి ఇది ఒక్కటేనండి కొంచెం పని ఇలా ఉంటుంది కొంచెం. ఇప్పుడు మీరు దీంట్లో నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకోండి. ఈ వినాయక చవితికి ఎప్పుడు కూడా నూనెతో చేసినవి పనికిరాదండి వినాయకుడికి, నెయ్యితోటే చెయ్యాలన్నమాట. అంటే మా అమ్మ అలా చెప్పేవారు, మా ఇంట్లో ఎప్పుడు అంతే ఇవే చేస్తాం అనమాట వినాయక చవితికి. ఉండ్రాళ్ళు ఇవి జిల్లేడుకాయలు అంటారు, జిల్లేడుకాయలు అనమాట ఇవి. కాకపోతే నెయ్యి వేస్తాము. నేను ఇప్పుడు నెయ్యి నెయ్యి అనేది అవాయిడ్ చేశాను అనమాట కొన్ని రోజులు నెయ్యి లేకుండా చేస్తాను. మీకు చేతికి అంటుకోకుండా ఉంటుంది, నెయ్యి వేసుకుంటే కనుక చేతికి అంటుకోకుండా ఉంటుంది. చూసారా, ఇలా ఇలా మూడు ముద్ద చేసేసుకుంటే ఇప్పుడు మనం ఇది చేసేద్దాం. ఇది పిండిదే కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకున్నాను ఇందులోని, నీళ్ళు పోసుకున్నాను. ఇదిగో చూడండి, ఇది ఇలా తీసుకోండి. చూసారా ఉండలా అయిపోయింది చక్కగాను. ఈ పిండి ఇలా పెట్టేసి ఇలా స్టఫ్ చేసేయాలి. ఇంతేనండి, పెద్ద బ్రహ్మాండం ఏం లేదు. మనం జిల్లేడుకాయలు చేయడం అనేది పిండి ఉడకబెట్టుకోవడంలోనే ఉంటుంది. ఉడకబెట్టుకుని చేసేసుకుంటే చక్కగా అయిపోతుంది. ఇది ఆవిరి మీద పెట్టాలండి మళ్ళీ ఇవన్నీ. ఇట్లా నెయ్యి చేసుకుంటే సాఫ్ట్గా బాగా వస్తుంది. ఇంకొకటి చేస్తాను, మిగిలిన తర్వాత చేసేసి చూపిస్తాను. మన ఉండ్రాళ్ళ పిండికి చూసారా వచ్చేస్తుంది, విధులైతే వచ్చేస్తుంది. ఈ పై పోతంకి మనం ఇది వేసుకున్నాం కదండి, పైన బెల్లం వేసుకున్నాం కదా, అందుకని కొంచెం తీయగా చప్పగా లేకుండా తీయగా బాగుంటుంది అనమాట.
ఇదిగోండి ఉండ్రాళ్ళ విజిల్ ఒకటి వచ్చేసింది. అంతే, ఎక్కడెక్కడ ఎట్లా ఉన్నాయో కొంచెం దాన్ని ఇలా కవర్ చేసేసుకొని పెట్టుకోవడమే. దీనికి ఇంకా మోదకాల మౌల్డ్స్ అవి ఇవి తెచ్చుకుని చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, కానీ మాకు ఇదే అలవాటు అనమాట, ఇలాగే చేసుకుంటాము. ఇంకా అవన్నీ తోముకోవాలి మళ్ళీ. ఒక రౌండ్గా చేసేటట్టు రౌండ్గా చూసారా, ఇలా రౌండ్గా అయితే కుడుములు ఉండ్రాళ్ళు. ఇవి ఆవిరి మీద పెడితే ఇలా విచ్చుకున్నట్టు వస్తుందండి, కొంచెం ఇలా పగులుతుంది అనమాట. అప్పుడు మీకు ఆ పాకం అంతా దీన్ని పట్టుకుని చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కుక్కర్ అయితే విజిల్ మూడు మూడు విజిల్స్ వచ్చేసినాయి. ఇవన్నీ నేను చేశాక మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇవి ఆరు ఇవి ఆరు అయిపోయినాయి చూసారా, ఇవి ఆరు ఇవి ఆరు అయినాయి. కొంచెం పిండి మిగిలింది. ఈ పిండిని ఇలాగా బాసులు చేసుకుని ఇలా చేసేసుకుని ఇవి కూడా మనం నివేదన చేసేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో ఉప్పును కొంచెం బెల్లం కూడా వేసాం కదా, తీ తీయగా బాగానే ఉంటుంది. కాకపోతే మీరు కొంచెం తగ్గించి పోసుకుంటారంటే పోసుకోండి, పిండి తగ్గించి పోసుకోండి. మనం ఒక కప్పు తీసుకున్నాం కదా, ఒక కప్పు తీసుకున్నప్పుడు మీరు ముప్పావు కప్పు పిండి తీసుకోండి, సరిపోతుంది. ఒక ఆరు ఉండలు ఇవి అయినాయి, అన్నీ తలా ఆరు అయినాయి. ఇవి మనం ఇప్పుడు ఆవిరి మీద ఉడికించుకోవాలి.
ఇదిగోండి మన జిల్లేడుకాయలు ఒక ఆరు జిల్లేడుకాయలు ఆరు రౌండ్లు అయిపోయినాయి అనమాట. అదే మనం రౌండ్గా చేసుకున్నాం కదా, ఇవన్నీ జిల్లేడుకాయలే. కాకపోతే మనం ఉండ్రాళ్ళలాగా రౌండ్ షేప్ చేసుకున్నాము, ఇది పొడుగ్గా జిల్లేడుకాయలాగా చేసుకున్నాము. అమ్మ వాళ్ళైతే ఇలాగే చేస్తారు. అయితే పిండి కొద్దిగా మిగిలిందండి. మనం ఒక కప్పుకి ఒక కప్పు బియ్య పిండి వేసుకున్నాం కదా, ఓ ముప్పావు కప్పు వేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ కొంచెం ఒక ఆరు ఉండ్రాళ్ళు అయినాయి. ఇవి కూడా తీయగా బాగుంటాయండి. మనం దీంట్లో ఉప్పు అలాగే కొంచెం బెల్లం వేసాం కదా, తీయగా కమ్మగా బాగుంటాయి అనమాట. అందులోనూ కొంచెం కొబ్బరి కూడా కలిసిందండి. ఇందులోను మనం కొబ్బరి వేసిన దాంట్లోనే కదా, కొబ్బరిలో చేసిన దాంట్లోనే కదా మనం చేసింది, అందుకని కొంచెం కొబ్బరి కూడా కలిసింది, కమ్మగా బాగుంటుంది.
సరేనా? ఇప్పుడైతే
ఇప్పుడైతే మనం ఆవిరి మీద పెట్టుకుందాము. ఇదిగోండి నీళ్ళు, ఇదే కుక్కర్ కాస్త తొలిచేసేసుకుని లోపల కొంచెం తొలిచేసుకుని ఇలా నీళ్లు పోసుకుని పెట్టుకున్నాను. మనం ఇక గిన్నెలన్నీ వేస్ట్ చేయకుండా ఇదే గిన్నెలో ఇలా పెట్టేసుకుని ఆవిరిలో పెట్టేసుకుందాం.
ఆవిరి కుడుములు. కుక్కర్ కూడా అయిపోయిందండి. ఇది ఇది మన ఉండ్రాళ్ళు ఉడికించుకున్నాం కదా, అది తీసి పైన పెట్టి ఇలా పెట్టాను. స్టవ్ నుంచి కింద దింపితే కొంచెం తొందరగా చల్లగా అవుతుందని చెప్పి ఇవన్నీ కూడా దీంట్లో వేసి ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టేసి విజిల్ విజిల్ అవసరం లేదండి. కుక్కర్ మూత పెట్టేసుకుని ఇలా మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాలు మనకి కొంచెం ఆవిరి ఇలా వస్తూ ఉంటుంది, తెలుస్తుంది. మనం ఇడ్లీ ఉడికించుకుంటాం కదండి, అలాగే ఆవిరి మీద పెట్టుకుని ఉడికించేసుకోవాలి. ఉడికిన తర్వాత తీసి బయట చూపిస్తాను. కొంచెం నీరులాగా వస్తుంది లోపలికి, ఏం పర్వాలేదు, అలా ఉంటేనే బాగుంటుంది.
కుక్కర్ అయితే చల్లగా అయిపోయిందండి, మూత తీసేద్దాం. పక్కన పెడదామండి. ఇదిగోండి చూసారా, ఇప్పుడు దీన్ని దీంట్లో పంపేద్దాం. ఇదిగోండి ఇలా మాడిపోకుండా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా మాడిపోకుండా వచ్చేస్తుంది. మనం మామూలుగా విడిగా విడిగా ఉడికించుకుంటే పెచ్చు పెచ్చులాగా వచ్చేస్తుంది అనమాట. ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని కూడా తీసేసేయచ్చు. ఇప్పుడు దీని మీద కొంచెం నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకుని మీరు ఉండలు చేసేసుకోవచ్చు. చూసారా, కరెక్ట్గా మనకి సరిపోయింది. రెండున్నర పోసుకోవాలండి. రెండున్నర పోస్తేనే మీకు ఉండ చేయడానికి బాగా వస్తుంది అనమాట. లేకపోతే నీళ్లు రెండున్నర పోసుకోవాలి. ఒక కప్పుకి రెండున్నర కప్పులు నీళ్లు ఖచ్చితంగా పడతాయి. ఇది కాస్త చల్లగా అయిన తర్వాత మనం ఉండలు చేసుకుందాం. వేడివేడిగా చేస్తే చెయ్యి ఊడిపోతుంది. ఇప్పుడు నేనేంటి నెయ్యి నూనె ఇట్లాంటివి ఏమి వేయను కాబట్టి నెయ్యి వేస్తే చక్కగా మంచిగా ఉండలు వచ్చేస్తాయండి. మనం ఇప్పుడు నెయ్యి వాడట్లే కాబట్టి, అంటే నివేదన చేసేటప్పుడు పైన ఒక్క ఉండ్రం మీద కొంచెం బెల్లం ముక్క కొంచెం నెయ్యి వేసి నివేదన చేస్తాను. అది మా వారు తినేస్తారనమాట. నెయ్యి వేసింది నేను పై పైనే ఉండేలాగా వేసుకుంటాను. ఇప్పుడు నేను కొంచెం నీళ్ళ తడి చేసుకుని ఉండ్రాళ్ళు చేసేస్తాను. చేతికి అంటుకోకుండా చే నీళ్ళ తడి చేసుకుని చేస్తాను. ఇదిగో నీళ్ళు పెట్టుకున్నాను ఇక్కడ. ఇలా నీళ్ళ తడి చేసుకుని ఇలా ఒక చేత్తో చేయలేని వాళ్ళు రెండు చేతితో నొక్కేసుకోండి, ఒక చేత్తో చేసేవాళ్ళు ఒక చేత్తో చేసుకోండి. అది మీ మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది.
ఇదే ప్లేట్లో పెట్టుకుందాం, మళ్ళీ రకరకాల ప్లేట్లు చేయకుండా ఇందులోనే పెట్టుకుందాం. నొక్కేసిన ఉండ్రాళ్ళన్నీ కూడా చాలా వేడిగా ఉంది, ఇంకా నాకు కంగారు రాదు, వెంట వెంటనే అయిపోవాలి. కానీ నెయ్యి వేస్తే మాత్రం చాలా బాగుంటాయండి. మీరైతే నెయ్యి వేసుకుని చేసుకోండి చక్కగా, భలేగా ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇలాగే మొత్తం అన్నీ కూడా చేసేస్తాను. వేడిగా ఉంది కదా, కొంచెం టైం పడుతుంది. ఇవి కూడా ఉండ్రాళ్ళు ఆవిరి మీద పెట్టుకోవాలండి. నేను ఉండ్రాళ్ళని నొక్కేసి ఇదే గిన్నెలో పెట్టేసుకుని ఆవిరిలో పెడతాను, చూపిస్తాను. అయిపోయిందండి. ఇది ఒకటే లాస్ట్ అనమాట, పెద్ద ఉండ్రాలు చేసేద్దాం. అయితే ఈ వేడి వేడి మీద నొక్కుంటేనే చక్కగా ఇలాగా అయిపోతుందండి. చల్లగా అయిన తర్వాత నొక్కుంటే కొంచెం పడిపడిగా అయిపోతుంది. అందుకని వేడి వేడి మీద కొంచెం జాగ్రత్తగా నొక్కేసుకోండి, సరిపోయింది. చూసారా, ఇదిగోండి బిగ్ ఉండ్రం ఇది. ఇవన్నీ కూడా మనం ఈ పిండిదే కాబట్టి దీంట్లో పెట్టేసుకుని, ఇది ఇదే ఈ ఉండ్రాలదే కాబట్టి దీంట్లోనే పెట్టేసుకుంటానండి. అన్నీ పెట్టేసి చూసారా, చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏమంత కష్టపడాల్సిన అవసరం లేదండి. కష్టం అంటే కొంచెం శ్రమ పడాలి. ఇలా ఈజీగా చేసుకోవచ్చు, కుక్కర్లో ఉంటే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఇది చూసారా, ఇది మనం మళ్ళీ ఇదే కుక్కర్లో పెట్టేసుకుందాం. ఈ కుక్కర్లో నీళ్ళు ఉన్నాయండి, కొన్ని నీళ్ళు ఉన్నాయి, ఆ సరిపోతాయి నీళ్ళు. ఇలా పెట్టేసేసుకుని విజిల్ తీసేద్దాం. విజిల్ అవసరం లేదు, ఇలా పెట్టేసుకుందాం, స్టవ్ మీద పెట్టేద్దాం. ఇదిగో చూడండి, మనం దీంట్లోనేమో జిల్లేడుకాయలు పెట్టుకున్నాం, దీంట్లోనేమో ఉండ్రాలు పెట్టుకున్నాం. స్టవ్ వెలిగించి పెట్టా. ఇదైతే ఇంకా ఎలా వస్తుంది కదా, కాస్త ఎక్కువగా వచ్చిన తర్వాత మనం ఆపేసుకోవచ్చు దీన్ని. ఆవిరికి అలా మగ్గిపోతుంది అనమాట. ఇది కూడా కొంచెం అలా వచ్చిన తర్వాత ఆపేస్తాను. ఇది ఇంకొక ఐదు నిమిషాలు, ఇంకొక ఇది ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత రెండు ఆపేసి మీకు చూపిస్తాను మళ్ళీ. ఇదైతే ఆపేసానండి. ఆపేసిన తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి. ఇదిగో ఇది ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలన్నమాట. ఆవిరికి ఆపిన తర్వాత వదిలేయాలి, లేదంటే కనుక ఇలా తీస్తే అంతా విడిపోతుంది ఉండ. ఇలాగా తీయేటప్పటికి విడివిడిగా అయిపోతూ ఉంటుంది అనమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత మనం అన్నీ తీసుకుని ప్లేట్లో వేసుకుందాము. ఇది కూడా అయిపోయింది. ఇది చూసారా, ఇవన్నీ మనం ప్లేట్లో వేసేసుకుందాం.
ఇదిగోండి వినాయక చవితికి చాలా చాలా ఈజీగా చేసుకుని ఉండ్రాళ్ళు. ఇదిగోండి మనం ఉండ్రాళ్ళు జిల్లేడుకాయలు మనం ఇందులో వేసేసుకున్నాం, ప్లేట్లో వేసుకున్నాము.
జిల్లేడుకాయలు.
మనకు కుక్కర్లో ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు వదిలేసేసేయండి. ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత దీంతో పాటు మనం ఇలా బోర్లీ చేస్తే చక్కగా అన్నీ ఇలా పడిపోతాయి. ఐదు నిమిషాలు లేకుండా మనం వెంటనే తీసేసామనుకోండి ఇవన్నీ విడివిడిపోయినట్టు అయిపోతాయి అన్నమాట. ఇదంతా చూసారు, ఇదిగో ఇలా పగులుతుంది చూడండి. ఇట్లా భలే రుచిగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఈ ఉండ్రాలు కూడా కొంతమంది ఆవిరి మీద పెడతారు, కొందరు ఆవిరి మీద పెట్టరు. కానీ నేనైతే ఈ వినాయక చవితికి మాత్రం ఆవిరి మీద పెడతానండి. ఆవిరి ఉండ్రాలు అన్నారు కదా, అందుకని ఆవిరి మీద పెడతాను. చాలా ఈజీగా చాలా సింపుల్గా చూపించానని నేను అనుకుంటున్నాను. మీకు ఎలా ఉందో కామెంట్లో తెలియజేసేయండి. మీరు ఎలా చేస్తారో కామెంట్లో తెలియజేయండి. ఏమేమి చేస్తారో కూడా చెప్పండి ఫ్రెండ్స్. నేను మేమైతే ఇంకా ఆయిల్ పిండి వంట అయితే ఏమి చేయమండి, ఉండ్రాళ్ళు జిల్లేడికాయలు అంతే, ఈ రెండే చేస్తాం అనమాట వినాయకుడికి. చలివిడి మామూలుగా చేస్తాం అనుకోండి, చలివిడి వడపప్పు ఈ పానకం ఇవన్నీ ఉంటాయి కదా, అవి కాకుండా పిండి వంట అనేది ఇదే చేస్తాం అనమాట. నెయ్యి వేయొచ్చు, కానీ నేను నెయ్యి వేయను, ఎందుకు వేయనో మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. అందుకని దీని మీద పైన ఒక దాని మీద నెయ్యి బెల్లం ముక్క వేసి నివేదన చేసేస్తాము. అది మా వారు తినేస్తారు, నేను తిన్నాను అనమాట. ఇదండి నెయ్యి నూనె లేకుండా చక్కగా వెయిట్ లాస్ రెసిపీస్ లాగా ఉపయోగపడతాయి ఇవన్నీ కూడాను. నచ్చిన వాళ్ళు ట్రై చేయండి. దీనికి అయ్యో ఎలా చేసుకోవాలని చెప్పి కంగారు పడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం బ్రేక్ఫాస్ట్లో కూడా చేసేసుకోవచ్చు ఇట్లాగా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. మన Varanasi Vantillu ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని చూసే ప్రయత్నం అయితే చేయండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.